దశమహావిద్యల్లో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తర్వాత అంత ప్రసిద్ధంగా చెప్పుకునే విద్య ఏమిటయ్యా అంటే మాతంగి శ్యామలా ఉపాసన. ఈ ఉపాసన వామాచారంలోనూ దక్షిణాచారంలో రెండు పద్ధతుల్లోనూ ఆరాధిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ దశమహావిద్యన సాధన మహాప్రసిద్ధి చెందింది. ఈ 10 విద్యల్లో ఏది ఉపాసించినా మిగతా 9 విద్యలు అందులో కలిసి ఉంటాయి. కనుక దశమహావిద్యల్లో ఒక్క విద్య సాధన చేస్తే మిగతా అన్నిటిలోనూ ఉపాసనా విధి తెలిసిపోతుంది, త్వరగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా తాంత్రిక ఉపాసకులు శ్యామలా నవరాత్రిని విశేషంగా జరుపుకుంటారు. లలితా సహస్రనామ స్తోత్రంలో శ్యామలాదేవి గురించి ప్రస్తావన 3 చోట్ల ఉంటుంది. మంత్రిని, మంత్రిణ్యాంబ, మంత్రిని అని చెప్పి మనకి 3 చోట్ల వస్తుంది. లలితాదేవి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహీదేవి ఉంటుంది, కొలువై ఉంటారు. అమ్మవారు ఆమె అనామిక ఉంగరమును రాజముద్రగా శ్యామలాదేవికి అలంకరించి ఆమెను ప్రతినిధిగా రాజ్యభారమంతా అప్పగించింది. అందుకనే ఆమెను రాజశ్యామల అంటారు. ఇచ్ఛాశక్తికి స్వరూపం ఏదయ్యా అంటే లలితా త్రిపుర సుందరి. జ్ఞానశక్తికి స్వరూపం ఏదయ్యా అంటే శ్యామలాదేవి. క్రియాశక్తికి స్వరూపం ఏదయ్యా అంటే వారాహీదేవి. అందుకనే లలితా సహస్రనామంలో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అనే నామంతో పూజిస్తారు. శ్యామలాదేవిని ఎవరైతే పూజిస్తారో వారికి విద్య, ఉద్యోగంలో ఉన్నతి సిద్ధిస్తుంది. సంగీత సాహిత్యాల మీద పట్టు ఖచ్చితంగా వస్తుంది. వాక్శుద్ధి కలుగుతుంది. ఎవరైతే ఆకుపచ్చని వస్త్రాలతో పూజ చేస్తారో అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా చక్కగా కలుగుతుంది. ముఖ్యంగా శ్యామలాదేవి ఉపాసన చేయలేని వాళ్ళు శ్యామల షోడశనామ స్తోత్రం చదువుకోండి. ఆ స్తోత్రం కూడా మా వల్ల కాదండి అనుకుంటే కనీసం శ్యామల షోడశ నామాలైనా చదవటానికి ప్రయత్నం చేయండి. చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. వీలైనంత వరకు చిలక పచ్చ రంగు వస్త్రాలను ధరించి చెయ్యండి. చిలక పచ్చ రంగు వస్త్రాలు ఎవరైతే ధరించి చేస్తారో అమ్మవారి ఉపాసన అమ్మవారు శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. ఇందులో ఆ అనుమానమే లేదు. ముఖ్యంగా చిలకలు కూడా మీకు కనిపిస్తాయి.